ఈ త్యాగాల త్యాగరాజు గురించి ఈ దత్తపుత్రుడు గురించి మరో విచిత్రం ఏమిటంటే రియల్ లైఫ్లో ఈ పెద్ద మనిషి ఏ భార్యతోనూ ముచ్చటగా కనీసం మూడు నాలుగు సంవత్సరాలైనా కూడా కాపురం చేసి ఉండడు ఈ మ్యారేజ్ స్టార్ ఆడవాళ్ళను కేవలం ఆట వస్తువులుగా మాత్రమే చూస్తూ పెళ్ళి అనే ఒక పవిత్ర వ్యవస్థను పెళ్ళి అనే ఒక పవిత్ర సాంప్రదాయాన్ని మంటగలుపుతూ నాలుగేళ్ళకోసారి పెళ్లి చేసుకోవడం మళ్ళీ విడాకులు ఇచ్చేసేయడం మళ్ళీ పెళ్లి చేసుకోవడం మళ్ళీ విడాకులు ఇచ్చేసేయడం ఏకంగా కార్లను మార్చినట్టుగా భార్యను మారుస్తా ఉన్న ఈ పెద్ద మనిషి మూడు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు భార్యను మారుస్తా ఉన్న ఈ పెద్ద మనిషి ఇప్పటికే ముగ్గురు భార్యలు అయిపోయారు అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు మనమంతా ఉన్నాం నాకైతే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు మనమంతా కూడా ఆలోచన చేయాలి మనకు చెల్లెళ్ళు ఉన్నారు మన ఇళ్ళల్లో ఆడబిడ్డలు ఉన్నారు ఇలాంటి వాళ్ళు నాయకులు అవుతే ఇలాంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు అవుతే ఇలాంటి వాళ్ళను ఇన్స్పిరేషన్గా తీసుకొని నాలుగేళ్ళకు ఒకసారి మూడేళ్ళకు ఒకసారి ఇదే మాదిరిగా ప్రతి ఒక్కరు కూడా చేయడం మొదలు పెడితే నిజంగా మన ఆడబిడ్డల పరిస్థితి ఏమిటి మన చెల్లెళ్ళ పరిస్థితి ఏమిటి మన ఆడబిడ్డల పరిస్థితి ఏమిటి